So ఇటీవల ఒక పేషెంటు 4 రోజుల నుంచి మోషన్కి వెళ్ళలేదు, వెళ్లకుండా పొట్ట ఉబ్బిపోయి బాగా పెయిన్ తోటి వచ్చారు. ఈ వ్యక్తి నా దగ్గర 3 సంవత్సరాల కిందట కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఏమైంది అని అంటే అప్పుడు పేగు బెలూన్ లెక్క మడతపడింది. మడత పడిపోతే దాన్ని నేను మళ్ళీ వెనక్కి తీసి పెట్టడం జరిగింది. 3 years వరకు బాగానే ఉన్నారు. మళ్ళీ మిడ్ నైట్ అడ్మిట్ అయ్యారనమాట. సో అది ఎందుకంటే వీళ్ళల్లో పేగు, పెద్ద పేగు 2 మీటర్లు ఉంటే దాంట్లో 40 సెంటీమీటర్లు మాత్రం ఒక బెలూన్ లాగా షేప్లో ఇలా ఉండిపోద్ది అనమాట. దాంట్లో బాగా ఎయిర్ ట్రాప్ అయిపోయి దాంట్లో ఇట్లా తిరిగిపోయింది. సో మీరు మాట్లాడతారు ఆ పేషెంట్ తోటి. సో ఎంత విపరీతంగా ఉంటుందంటే ఏమీ తినలేము, కడుపులు నొప్పి, ఆల్మోస్ట్ పగిలిపోయే సిచ్యువేషన్. సో వాళ్ళకి డీకంప్రెస్ చేస్తే వాళ్ళు పడే బెనిఫిట్స్. రెండోది, తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే ఈసారి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి ఏదైతే పేగు పనిచేయట్లేదో ఆ పార్ట్ ఆఫ్ the పేగు తీసేయడం జరిగింది. He's back to normal. ఒకసారి మీతో మాట్లాడతారు, ఆయనకున్న బెనిఫిట్స్ ఏంది, ఎలా ఉన్నారు, ఏంటి, ఏం చేయాలి అనేది. సో Constipation అనేది సర్వసాధారణం. కావాల్సిన తీసుకోవాల్సిన జనరల్ హోమ్ రెమెడీస్ ఏంటి? Plenty of water, exercise, walking, తర్వాత ఫైబర్ ఫుడ్స్, ఇవి తీసుకోండి. సో మోస్ట్లీ మనం నోటీస్ చేసింది ఏంటంటే మసాలాలు ఎక్కువ తిన్నప్పుడు కానీ, తర్వాత కొంతమంది ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎక్కువ యూరిన్ పోతారు. యూరిన్ పోవడం వల్ల ఇక్కడ బౌల్లో కావాల్సిన ఎనఫ్ లిక్విడ్ లేకపోవడం వల్ల Constipation వస్తూ ఉంటుంది, ఎస్పెషల్లీ స్పిరిట్స్ తీసుకున్నప్పుడు. సో ఇవన్నీ కామన్ కాజెస్. ఇంకోటి ఏంటంటే కాన్స్టిపేషన్స్ ట్యాబ్లెట్స్ వాడతాం, కొన్నాళ్ళు పనిచేస్తుంది, 15 days తర్వాత పనిచేయదు. ఎందుకంటే పేగు దానికి అలవాటు పడిపోతుంది. సో మళ్ళీ ఇంకో టైప్ ఆఫ్ యాంటీమోటిలిటీ అంటే మార్చాల్సి వస్తుంది. అలాగే 5-6 different types of medications are available. So constipation ఒకసారి ఇచ్చినప్పుడు డాక్టర్ గారు ఇచ్చినప్పుడు బాగానే ఉంది, మళ్ళీ 15 రోజుల తర్వాత మామూలు అయిపోయింది, ఇది సర్వసాధారణంగా వింటూ ఉంటాము. సో Constipation అనేది చాలా కారణాల వల్ల వస్తుంది. కొన్ని అయితే మెడికల్ ఎమర్జెన్సీస్ ఉంటాయి, కొన్నిటికైతే చిన్నప్పటి నుంచి ఉంటాయి. కొంతమందికి ఏంటంటే జస్ట్ బయోఫీడ్బ్యాక్ ఇస్తే సరిపోతుంది. కొంతమందికి ఫిషర్ ఉండటం వల్ల కూడా Constipation వస్తుంది. విపరీతమైన భయం, పొద్దున్న లెగిసి టాయిలెట్కి వెళ్ళాలి అని అంటే భయం, అందువల్ల ఏంటంటే లోపల రిటెన్షన్ ఉండిపోతుంది. సో Constipation దీనికి బయోఫీడ్బ్యాక్ అనేది కొత్త లేటెస్ట్ టెక్నాలజీ. దాంతో ఏంటంటే రీట్రైన్ చేయవచ్చు. సో ఎస్పెషల్లీ ఐబిఎస్ పేషెంట్స్లో, కడుపు ఉబ్బరం ఉన్న పేషెంట్స్లో, మోషన్ రెగ్యులర్గా రాని వాళ్ళకి బయోఫీడ్బ్యాక్ అనే లేటెస్ట్ టెక్నాలజీతో we can train your gut back to normal. దాని గురించి మోర్ information తెలియాలంటే contact London Gastro Care. Thank you.